Welcome to my channel. ఆహా, పొద్దు పొద్దున్నే ఇలా సూర్యుని చూసి ఎన్ని డేస్ అవుతుందో. ఇదేమో గోదావరి నది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా అనమాట. అండ్ ఫైనల్లీ మనం రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాం. ఈ గోవిందనామాలు చూసేపాటికి తిరుపతి అనుకున్నారేమో, కాదండి. ఈ గోవిందనామాలు ఉండేది అన్నవరంలో. అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. అండ్ ఇవాళ ఏకాదశి కాబట్టి మేము శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవాలనుకున్నాం. ఇంకా నేను మా ఆయన అయితే ఈ వ్రతం చేస్తున్నాం అనమాట. ఇక్కడ వీళ్ళు 300, 500, 1000 అనేసి టోకన్స్ అయితే పెట్టారనమాట. మీకు ఏది కావాలనుకుంటే ఆ టోకన్ తీసుకొని వాళ్ళు చెప్పిన ప్లేస్కి వెళ్ళిపోతే ఇలా పూజా కిట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఈ పూజా కిట్లో అన్నీ ఉంటాయి. అంటే పసుపు, కుంకుమ, అక్షింతలు, కడ్డీలు, స్వామివారి బిల్ల ఒకటి ఉంటుంది అనమాట. అండ్ ఇంకా మనం ఎక్స్ట్రాగా ఏం తీసుకెళ్ళాలంటే పువ్వులు, టెంకాయలు, అరటిపళ్ళు తీసుకెళ్తే సరిపోతుంది. పూజ చేసేటప్పుడు ఎప్పుడు వీడియో తీయకూడదు కాబట్టి మధ్యలో నేనైతే పూజ అయిపోయిన తర్వాత ఇలా వీడియో తీసాను అనమాట. అండ్ పూజ అయితే చాలా మంచిగా జరిగింది, చాలా మంచిగా జరిపించారు. అండ్ పూజ అయిపోయిన తర్వాత మనం తీసుకెళ్ళిన టోకన్స్ అన్ని వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు. అండ్ మనకు ప్రసాదం కూడా అక్కడే ఇచ్చేస్తారు పూజ అయిపోయిన తర్వాత. అండ్ ఈ పూజ చేసుకున్న తర్వాత స్వామివారిని దర్శించుకొని బయటకు వచ్చేసాం. మేము మార్నింగ్ వెళ్ళి 2 అలా అయింటుంది పూజ అయిపోయేసరికి. సో వెంటనే ప్రసాదం తీసుకొని ఇంకా బయటకైతే వచ్చి గుడి మొత్తం చూద్దాం అనుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ సత్యనారాయణ స్వామి ఎలా ఉంటారంటే మధ్యలో విష్ణువు, కుడి పక్కన ఏమో శివుడు, ఎడమ పక్కన అమ్మవారు ఉంటారనమాట. ఈ గుడి పక్కనే పంపా నది ప్రవహిస్తుంటుంది. అందుకే ఈ వీడియోలో పంపనదిని లైట్గా ఇంక్లూడ్ చేశాను. ఇంకా గుడి అయితే ఇలా ఉంటుందండి. చాలా మంచి ఎక్స్పీరియన్స్. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేశాను గుడి అయితే. చాలా పెద్ద గుడి. ఈ గుడిలో ఉన్న ప్రసాదం కూడా చాలా ఫేమస్. అదేనండి అన్నవరం స్వామి ప్రసాదం. నాకైతే చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమా? అయితే కామెంట్.
రైలు అదే మన రైలు లాంగ్లో.